అనేది ఎప్పటికీ దృఢంగా ధృవీకరించుకుంటుంది. అంటే మన ఇంటిని మన పేరున రిజిస్ట్రేషన్ చేసుకుంటాం కదా, అలాగా సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఒక ధృవీకరణ చేసుకున్నట్టు ఇప్పుడు మన సబ్ కాన్షియస్ మైండ్లో నిలపాలి ఈ పదాలని. ఏం చేయాలి? సబ్ కాన్షియస్ మైండ్లో ధృవీకరించుకున్నప్పుడు మన జీవితంలో ఎలా కావాలి, ఏం కావాలన్నా అన్నీ వస్తాయి. దానికి లాగే గుణాన్ని కలిగి ఉండి, ఇది పనికి మళ్ళీ ఆలోచనలు తీసుకొచ్చే గుణాన్ని కాన్షియస్ మైండ్ ఉంది. అంటే సబ్ కాన్షియస్ మైండ్ తేనె లాంటిది. తేనె మీద ఏం చేస్తుంది? ఈగలు, దోమలు అన్నీ దాని మీదనే పోయి వాళ్ళే పీల్చుకుంటా ఉంటాయి, అవునా? అయితే మన సబ్ కాన్షియస్, మన బ్రెయిన్ అనేది, మన సబ్ కాన్షియస్ మైండ్ తేనె లాంటిది కాబట్టి నెగిటివ్ తొందరగా వస్తుంది. అది తొలగించుకోవాలంటే ఒక్కసారి పొరపాటున ఏదైనా నెగిటివ్ మాట్లాడితే దానికి 4 రెట్లు చెప్పాలి. ఏమని? Cut, delete, cut, delete, cut, delete. ఈ ఏలు
786 3 డేస్ నుంచి నేను సార్ దగ్గరికి వెళ్ళే ముందు ఎలాగైనా రావాలి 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 అనుకుంటే ఒకరోజు అన్ఎక్స్పెక్టెడ్గా వేరే వేరే కొండనికి వెళ్ళాము, సడన్గా వచ్చింది.
వచ్చింది. అదే ఇది. ఎందుకంటే మనం ఏదైతే బలమైన కోరిక ఉండాలి, ఏదో కొద్దిగా ఏదో అనుకోవటం కాదు, అది ఉన్నప్పుడు 100% వస్తుంది. చాలామందికి జాబులు వస్తున్నాయంట నా వీడియోలు చూసి. చాలామందికి 786 నోటే కాకుండా డబ్బులు దొరుకుతున్నాయని మొన్న ఆఫ్లైన్ క్లాస్ డైరెక్ట్ వచ్చి చెప్పాడు. ఎన్ని కట్టలు తీసుకొచ్చి నాకు చూపిస్తూ, ఏం బాబు ఏంటి అనేది, నాకు 500, 1000 రూపాయలు, 200 ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి గురుగారు నీ పేరు చెప్తున్నప్పుడు. చదువు లేదు అతనికి, ఆయన పేరు నరసింహ ఏదో ఉంది. అరే ఈ మొత్తం నాకెందుకు ఇస్తున్నావు, నీకోసమే దాచిపెట్టిన కాబట్టి దొరికినాయేమో. అలా వద్దు, ఇది కొన్ని నాకు అంటే ఒక 2-3 వేలే ఉంటాయి, అవి కట్టలు తీసుకొచ్చి ఇందులో నేను సగం తీసుకుంటాను ఎంతో కొంత, మిగతాది ఎవరైనా అనాథ పిల్లలు కానీ వాళ్ళు ఉంటారు కదా, గోశాల వాటికి ఇచ్చే నాన్న నీకు అంతే అద్భుతం అన్నప్పుడు ఏదో 10 కుంటలు ఏదో కొన్నాడంట ల్యాండ్. అసలు ఎంత అద్భుతం అంటే ఇక అంతే. కానీ నేను మరిచిపోతూ ఉంటాను. అంటే చాలామంది వస్తుంటారు, అందరినీ గుర్తుపట్టుకోలేను, అలా అని అందరినీ చేయలేవు. ఎందుకంటే ఇది ఒక్కసారి కనుక 786 నోటు మన చేతికి వస్తే దాంతో అద్భుతాలు చేయొచ్చు. ఇప్పుడు నేనైతే ఎలా జనాకర్షణ చేస్తున్నానో అలా ఈ ఆరాశక్తిని కలిగి ఉంటుంది ఇప్పుడు ఈ నోటు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఈ నోటుకి I am sorry money please forgive me అని అఫర్మేషన్ చేయండి. అప్పుడు ఈ నోటు కింద వేరే నోట్లు పెట్టి దీంట్లో పొద్దున సాయంత్రం కళ్ళకద్దుకొని అది చేయటం ద్వారా మీకు అద్భుతాలు జరుగుతాయి. Thank you. తండ్రి విశ్వమా, నీ బిడ్డనటువంటి నేను, ఈ రోజుతో నా జీవితంలో డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం రాకుండా అడ్డుపడుతున్నాయో, నాలో ఉన్న ఆత్మశక్తి, విశ్వశక్తి, ప్రకృతి, పంచభూతాలు శక్తి ద్వారా వాటిని వందల కిలోమీటర్ తరిమి
తండ్రి విశ్వమా, నీ బిడ్డనైనటువంటి నేను ఈ రోజుతో నా జీవితంలో డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం రాకుండా అడ్డుపడుతున్నాయో, నాలో ఉన్న ఆత్మశక్తి, విశ్వశక్తి, ప్రకృతి, పంచభూతాల శక్తి ద్వారా వాటిని వందల కిలోమీటర్ల తరిమి నా జీవితంలో అనుకున్న సాధించే వరకు వదిలిపెట్టను నేను.
నే జీవితంలో అనుకున్న సాధించేంత వరకు వదిలిపెట్టను నేను. అందుకనే నేను మనిషి జన్మ పొందాను.
అందుకనే నేను మనిషి జన్మ పొందాను.
Thank you universe, thank you Money.
Thank you universe, thank You. Money.
Thank you.
Thank you.
My soul.
My soul.
Thank you.
Thank you.
My master brain.
My Master brain.
తదాస్తు.
తదాస్తు.
తదాస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ధనం ఇదం మూలం, ధనం మూలం ఇదం జగత్. తదాస్తు.
Thank you so much.
Thank you, thank you so much. పూర్ణ ఆరోగ్య, డబ్బు సంపద. ఓకేనా? నమస్తే అమ్మా, మీ పేరు?
శారద.
శారద. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ నాదర్గుల్.
ఆహా, నారాయణ. ఇంత ముందు కూడా వచ్చారు కదా అమ్మా?
వచ్చానండి, 2 సార్లు వచ్చాను.
2 సార్లు వచ్చావు కదా. మరి ఇంత ముందు వచ్చినప్పుడు ఎట్లుంది?
అప్పటికంటే ఇప్పుడు చాలా బాగుంది.
ఇప్పుడు చాలా బాగుందా?
బాగుంది.
రోజు రోజుకు మీకు ధైర్యం పెరుగుతుందా?
పెరుగుతుంది ఉంది కాబట్టి మళ్ళా వచ్చింది.
<laughs> Thank you, thank you. ఇప్పుడు మీరు ఏదైనా సాధించగలను, నీలో భయం కూడా పోయింది కదా?
అని నమ్మకం.
చాలా కాన్ఫిడెన్స్ అప్పుడు డల్గా ఉన్నావు.
పోయింది, పోయింది. అవును, ఇప్పుడు పోయింది.
<laughs> రైట్, పోయింది. మనం అద్భుతం చేయడానికి జన్మించాం తల్లి, కానీ భయపడటి ఏదేదో అదో చేయటానికి కాదు. కనుక రోజు రోజు మంచిగా ధ్యానం కూడా బాగా కుదురుతుంది ఇప్పుడు.
లేదు. చేస్తాను, చేస్తాను.
మంచిగా చేసుకుంటున్నావు టయానికి, ఇంటి శుద్ధి, ముఖానికి కూడా లక్ష్మీ కళ వచ్చింది ఇప్పుడు.
అవును. మీ నుంచి గురువు.
అవునా కాదా?
మీ నుంచి.
ఎస్, నా నుంచే ఇంతకుముందు డల్లుగా ఏదో పోగొట్టుకున్న దానిలా వచ్చావు కదా.
అవును, అవునండి, అవునవును,
ఇప్పుడు చాలా మార్పు వచ్చింది నీలో.
అవును.
Thank you తల్లి, అలానే ఉండాలి. మనసు పూర్తిగా విశ్వాన్ని నమ్మేసే తల్లి.
నమ్మాను.
నమ్మావు, ఇక నీకు అవకాశాలు వస్తాయి, నువ్వు ఏదైనా చేయాలనిపిస్తుంది.
అవును.
అది ముందు ఆరోగ్యాన్ని కాపాడుకో.
అదే ముఖ్యంగా.
ఇప్పుడు ముందు నువ్వు ఆరోగ్యాన్ని కాపాడుకో.
అవును.
ఇలా చెప్పు, నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు నా మనస్సు, నా మైండ్, నా ఆలోచన నా కంట్రోల్లో ఉంచుతూ నన్ను గొప్ప శక్తిగా, బలవంతురాలిగా, ధనవంతురాలిగా మార్చిన గురుశక్తికి, ఆత్మశక్తికి చాలా చాలా కృతజ్ఞతలు.
నేను ధ్యానంలో కూర్చున్నాను. నా మనస్సు, నా మైండ్, నా ఆలోచన, నా కంట్రోల్ ఉంచుతూ నన్ను గొప్ప శక్తిగా, బలవంతురాలి, ధనవంతురాలిగా మార్చిన గురుశక్తికి, ఆత్మశక్తికి చాలా చాలా కృతజ్ఞతలు.
Thank you universe, thank you money, thank you nature.
Thank you universe, thank you money, thank you nature.
తదాస్తు. Thank you.